అందరికీ నమస్తే. ఈరోజు ఫిబ్రవరి 14. అయితే యావత్ మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే, ప్రధానంగా ఈ ఫిబ్రవరి 14 రాగానే ప్రధానంగా యువత ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఏదో Mother's Day, Father's Day, lovers day అనుకుంటూ ఈ తిక్క తిక్క డేలన్నీ పెట్టుకుంటూ మనం విదేశాల నుంచి ఎగుమతిగా ఈ దిగుమతి చేసుకుంటున్నాం. ఇటువంటి పండుగలు కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నట్టుగా ఉంది ఈ పరిస్థితి మనకు. కాబట్టి ఈ రోజంతా ప్రధానంగా యువత ప్రేమికుల దినోత్సవం అనేటువంటి విధానంతో దీనికి మరి 7 రోజుల ముందు, ఆ 7 రోజుల తర్వాత ఆ చాక్లెట్ డే అని, lovers day అని, డివోర్స్ డే అని, డిస్పోజ్ డే అని, కంపోజ్ డే అని, చివరికి బ్రేకప్ డే అని, ఇలా రకరకాల డేలన్నీ పెట్టుకొని మన భారతీయ సంస్కృతిని మొత్తం కూడా చిన్నాభిన్నం చేసి నాశనం చేసే విధంగా తయారవుతున్నారు నేడు ప్రధానంగా. కాబట్టి ఈ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయంగా ఈరోజు తెలియజేస్తున్నాను. కాబట్టి ఫిబ్రవరి 14 అనగానే మనకు గుర్తుకు రావాల్సింది చీకటి రోజు, ఈరోజు బ్లాక్ డే. ఎందుకంటే 2019 ఫిబ్రవరి 14వ తేదీ సరిగ్గా ఇదే రోజు ఉదయం ఆ రోజు చాలా చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది అనేటువంటి తరుణంలో జమ్మూ కాశ్మీర్లో pulwama అనేటువంటి జిల్లాలో మధ్యాహ్నం 3:15 మన కాన్వాయ్స్ అంటే సిఆర్పిఎఫ్ జవాన్లు, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సంబంధించినటువంటి జవాన్స్ దాదాపుగా 200కు పైగా అందరూ కూడా వ్యాన్లో వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అయితే ఒక్కొక్క ఒక్కొక్క వ్యాన్ అలా వస్తున్నటువంటి కారణం వచ్చేటప్పుడు మన యొక్క ఒక 40 మందికి పైగా ఉన్నటువంటి తో కూడినటువంటి ఒక కాన్వాయ్ అలాగ వెళుతూ ఉన్నటువంటి తరుణంలో pulwama జిల్లాకు సంబంధించి ఆ యొక్క చిన్న ఒక నేషనల్ హైవే 44 ఆ రహదారి మీద వెళుతూ ఉంటే ఒక తీవ్రవాది అంటే ఒక టెర్రరిస్ట్ ఎవరైతే ఈ jaishe ahmadh అనేటువంటి గ్రూప్ ఉందే ఆ టెర్రరిస్ట్ గ్రూప్ కు సంబంధించినటువంటి ఒక యువకుడు, 22 ఏళ్ళ యువకుడు అండి, గుర్తుంచుకోవాలి మనం. ఈ యువకుడు కారుతో సూసైడ్ బాంబ్ అటాక్ చేసి ఒక్కసారిగా ఆ యొక్క మన కాన్వాయ్ని గుద్దేసి అతనితో పాటు దగ్గర దగ్గర 40 మందికి పైగా మన జవాన్లు ఆ రోజు అమరులయ్యారు. ఆ రోజు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక 22 ఏళ్ల యువకుణ్ణి అలా తయారు చేసే విధంగా వాళ్ళు పురిగొల్పుతున్నారు. కాబట్టి మన వాళ్ళు ఆ రోజు అంతమంది, ఆ 40 మందికి పైగా ఎంతో మంది ఆ రోజు ప్రాణాలు అర్పించారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు అనేవి దేశంలో అప్పుడప్పుడు జరుగుతూ మనల్ని చాలా ఇదిగా విధ్వంసాలకు గురి చేస్తున్నటువంటి సందర్భాలు ఇవి. అయితే ఇటువంటి సంఘటనల ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనేది ప్రధానంగా గుర్తుంచుకోవాలి. కాబట్టి సంఘటన జరిగిన తర్వాత మనం ఆ సన్నివేశము, ఆ యొక్క సంఘటన నుంచి మనం ఏం నేర్చుకున్నాం అనేటువంటి విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. కాబట్టి కేవలం 22 ఏళ్ళు ఉన్నటువంటి అతనికి ఆ విధంగా నూరు పోసారంటే ఆ ఉగ్రవాదులు, ఆ అబ్బాయి పేరు ఆదిల్ అహ్మద్ అనేటువంటి ఆ యొక్క ముష్కరు, 22 ఏళ్ళ. కాబట్టి మనము చిన్నప్పటి నుండే ప్రధానంగా ఉపాధ్యాయులకు ఈ యొక్క బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చిన్నప్పటి నుంచే మన చిన్నపిల్లలందరికీ కూడా యువతకు ప్రధానంగా జాతీయ భావాలను, దేశభక్తి భావజాలాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. తప్పకుండా చిన్నప్పటి నుంచే వీటిని పిల్లల యొక్క మనసులో రుద్దినప్పుడే మన దేశభక్తికి సంబంధించి విషయాలు కానీ, జాతీయ భావాలు కానీ ప్రతి ఒక్కరికి కూడా అణు అణువు రక్తసిక్త అణు అణువు కూడా ఈ యొక్క దేశభక్తికి సంబంధించినటువంటి విషయాలను పిల్లలకు తెలియజేస్తూ మనం తప్పకుండా అలా దేశ పౌరులుగా తయారు చేసేటువంటి విధానంలో మనము మనం విద్యను ఇవ్వాలి తప్పకుండా. కాబట్టి రేపటి భావితరాలకు మనం తప్పకుండా ఇటువంటి విలువలను బోధిస్తూ ఈ రోజు ప్రాశస్త్యాన్ని మనం తెలియజేయాలి. ఫిబ్రవరి 14 ఎందుకు ఈరోజు బ్లాక్ డే అని చెప్పుకుంటున్నాం, ఎందుకు చీకటి రోజు అని చెప్పుకుంటున్నాం, ఈ రోజు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. అంతేగాని ప్రతిసారి ఆ విదేశాల నుంచి దిగుమతి తెచ్చినటువంటి రకరకాల పండుగలు అసలు ఎటువంటి ప్రాశస్త్యాలు లేనటువంటి, ఎటువంటి సరైనటువంటి ఇది లేనటువంటి పండుగలు అవన్నింటిని కూడా పూర్తిగా ఇవన్నీ కూడా మన సంస్కృతిని విస్మృతించే, మన సంస్కృతిని మొత్తం చెల్లాచెదురు చేయడానికి వచ్చినటువంటి పండుగలు ఇవన్నీ కూడా. ఈ విధంగా దీని నుంచి మనం ఇది నేర్చుకుంటాము. తప్పకుండా ఉపాధ్యాయులుగా మనం ప్రధానంగా మనమంతా కూడా సంఘంలో, సమాజంలో ప్రతి వ్యక్తిని కూడా దేశభక్తిని కలుగజేసే, దేశభక్తి భావాలు కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దడానికి మనం సాయశక్తులా కృషి చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.